హాయ్ అండి, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు వీడియోలో మీతో beautiful beautiful tussar embroidery work saris అయితే షేర్ చేస్తున్నాను. Tussar ఎంబ్రాయిడరీ వచ్చేస్తుందండి. బోర్డర్ అంతా మనకి ఇలాగ ఆయేషా బ్రాండ్లో ఇలా పైపింగ్ వస్తుంది కదా, సో అలాగే వస్తుందన్నమాట. ఇది కూడా మనకి ఆయేషా బ్రాండ్లోనే వస్తుంది. బట్ ఫ్యాన్సీ మెటీరియల్ వచ్చేసరికి ఫ్యాన్సీ వస్తుంది, టస్సర్ వస్తుంది. అండ్ ఫుల్గా cut work border, embroidery work, cut work కాదు, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు అండ్ బోర్డర్ అంతా కూడా బోత్ సైడ్ రెండు వైపులా షోల్డర్ పార్ట్లో మీకు ఇట్లాగా రెండు వైపులా బోర్డర్ వస్తుంది, పైపింగ్ కూడా ఉంటుంది. కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, వన్ బై వన్ షేర్ చేస్తాను. సో శారీ మొత్తం ఓవరాల్గా ఓపెన్ చేస్తే ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా, బ్లౌజ్ కూడా మనకి శారీలో బ్లౌజే వస్తుంది చూడండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి బోర్డర్లో ప్రింట్ అండ్ కింద మనకి గోట్ పైపింగ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్, ఓకేనా. శారీ మొత్తం మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ దాకా రెండు వైపులా వర్క్ బోర్డర్తో వచ్చేస్తుంది. కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి, ప్రైస్ డిస్ప్లే చేస్తాను. సింగిల్ శారీ కూడా మీకు ఈ వీడియోలో ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది, ఓకేనా. కలర్స్ చూడండి, ఫుల్ ఎంబ్రాయిడరీ అండి, చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది మీకు ఫుల్ ఎంబ్రాయిడరీ. కలర్ మార్పు, కలర్ మాత్రమే చేంజ్ అవుతుందండి, ఫ్యాబ్రిక్ ఒకటే. పళ్ళు మొత్తం ఫుల్ ఎంబ్రాయిడరీ అండి. ఇక్కడ కనిపించేది ఇది మొత్తం కూడా బుటీస్. శారీలో మిడిల్ పార్ట్ ఒకటే ప్రింట్, మిగతాదంతా కూడా వర్క్ కనిపించేదంతా కూడా మంచి వైన్ షేడ్లో వచ్చింది sari. And both side work అయితే వస్తుంది, ఆఫీస్ వేర్కి బాగుంటుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ చక్కగా నీట్గా వస్తుంది మనకి. ఇది ఫ్రెష్ మిక్స్లో వస్తుందండి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. కలర్స్ డిజైన్స్ ఎక్కువ లేవు, లిమిటెడ్ స్టాక్ ఉంది, చూపిస్తాను. నెక్స్ట్ అండి, పెసర గ్రీన్, డార్క్ పెసర గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ బోర్డర్లో వర్క్ ఇలాగ మొత్తం మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ ఫుల్ వస్తుందండి. ఇవన్నీ షోరూమ్ పీసెసే. నార్మల్గా టసర్ శారీసే మనకి 1800 అట్లా ఉంటాయి. అలాంటిది ఎంబ్రాయిడరీ వచ్చిన శారీస్ అండి 2500 ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట. సో మన దగ్గర చాలా చాలా తక్కువ ప్రైజ్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. మిస్ప్రింట్ అండి, ఓన్లీ మిస్ప్రింట్ కూడా రాదు, ఫ్రెష్ మిక్స్లో వచ్చింది మీకు. మిస్ప్రింట్ కూడా రాదనమాట, నీట్గా కవర్ ప్యాకింగ్లో వచ్చింది స్టాకు, చాలా రీజనబుల్. సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది మీకు. ఇది బ్లౌజ్, దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్లో కూడా బార్డర్ మనకి ఆ గోటు పైపింగ్ అనేది వస్తుంది. దగ్గరగా చూపిస్తాను. కలర్ వచ్చేసరికి ఇలా వస్తుంది మీకు. Okay. Next onion pink colour and embroidery border, సారీలో ప్రింట్ ఉంటుంది, ప్రింట్ అది చూసుకోండి ఒకసారి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ. అండ్ ఇది పళ్ళు పార్టు అండ్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా శారీలో ఉన్న ప్రింట్ వచ్చేసి కింద గోట్ పైపింగ్ లాగా వస్తుందండి. All over sari colour combination అది చూసుకోండి. చాలా తక్కువ వచ్చింది స్టాక్ అయితేను. Next colour combination blue colour అండి. ఇదైతే రెండు పీసులు వచ్చినట్లుగా ఉన్నాయి. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బార్డర్, ఓకేనా. బోర్డర్ చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అది చూసుకోండి, మొత్తం వర్క్.
నెక్స్ట్ ఇవి కూడా అంతేనండి, టసర్లో వర్కే, కలంకారీ ప్రింట్తో వస్తాయి. కింద మీకు గోటు పైపింగ్ రాదు. కింద ఇక్కడ మనకి చిన్న పైపింగ్ టైప్లో వచ్చింది కదా, అది రాదనమాట వీటికి. ఈ బోర్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ కలంకారీ ప్రింటెడ్, చాలా బాగుంది. అండ్ రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా హ్యాండ్ పర్పస్లో ఇలా ప్రింట్ అయితే వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి కలంకారీ ప్రింట్, ఈ పళ్ళులో కనిపించేది కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, షేర్ చేస్తాను. నెక్స్ట్ అండి మస్టర్డ్ ఎల్లో కలర్లో సేమ్ డిజైన్లో మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్. బోర్డర్ అంతా కూడా మీకు ఫుల్ ఎంబ్రాయిడరీ కదా, ఫుల్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. అండ్ ఇది పళ్ళు part, all over sari, blouse. Next colour వచ్చేసరికి మనకి బ్రిక్ రెడ్, డార్క్ బ్రిక్ రెడ్లో వస్తుందండి. ఫుల్ ఎంబ్రాయిడరీ, పళ్ళు అండ్ బ్లౌజ్. వర్క్ ఒకసారి దగ్గరగా చూపిస్తాను. పళ్ళు part. Next light ash colour అండి. ప్రింట్ చేంజ్ అయింది, వర్క్ కూడా చేంజ్ అయింది. అన్నీ ఇలా మల్టీ కలర్స్ వస్తాయి, శారీలో ఉన్న కలర్సే. సో అదే కలర్స్తో ఫుల్ ఎంబ్రాయిడరీ అండి. ఫ్రెష్ పీసెస్ ఉంటాయి మీకు, ఫ్రెష్ మిక్స్లో వస్తాయి, అంటే నీట్గా ఉంటుంది స్టాక్. మిస్ప్రింట్స్ కూడా పర్సంటేజ్ అస్సలు ఉండదు, మ్యాక్సిమం ఉండదు నాకు తెలిసి. చాలా అంటే చాలా ఫైన్గా ఉంటుంది. సో షోరూంలో ఈక్వల్గా మీకు 1800 2000 బడ్జెట్లో దొరుకుతాయి ఇలాంటి శారీస్. అవన్నీ మన దగ్గర చాలా రీజనబుల్గా ఉంటాయండి. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా మంచి పీకాక్ బ్లూ కలర్లో వచ్చిందండి. ఇది బోర్డర్లో వర్క్, కలర్ కూడా మంచి డార్క్ కలర్ అండి. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుండినాయి. నెక్స్ట్ అండి, ఇది కూడా ఒకలాంటి ఎలిఫెంట్ గ్రే కలరు, బోర్డర్లో ఎంబ్రాయిడరీ అండ్ పళ్ళు, బ్లౌజ్, ఇక అదంతా కూడా కామను. మీరు కలర్ కాంబినేషన్ ఒకటి చూస్ చేసుకోండి. పళ్ళు కూడా హెవీ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇలాగ ప్లెయిన్ వచ్చేస్తుంది, మంచిగా డార్క్ కలర్ వస్తుంది. యాష్లో కూడా కొంచెం ఎలిఫెంట్ డార్క్ లాగా వస్తుంది కలర్. నెక్స్ట్ అండి డిజైన్ వేరు, ఇది కూడా బాగుంది. మంచి పీకాక్ బ్లూ కలర్లో డార్క్ షేడ్ వచ్చేసింది. బ్లౌజ్ ఇలా వస్తుంది. సో డిజైన్ అది కూడా చూసుకోండి, క్లియర్గా ఉంది, చాలా చాలా బాగుంది. రెండు వైపులా వర్క్ బోర్డర్ అయితే వస్తుందండి. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లోనే మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇది బ్లౌజు, పళ్ళు పార్ట్, శారీ డిజైన్, కలర్ అది క్లియర్గా ఉంది. 1250 ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి మీకు. ఏ శారీ అయినా సరే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా మంచి బ్లూ షేడ్లోనే బోర్డర్ ఇలాగా కట్ వర్క్ బోర్డర్ లాగా వచ్చింది, బాగుంది. కావాలనుకుంటే కట్ వర్క్ చేయించుకోవచ్చు. సో బ్యూటిఫుల్ పీస్, లిమిటెడ్ స్టాకే ఉందండి, లిమిటెడ్ స్టాకే ఉంది, స్టాక్ అయితే ఎక్కువ లేదు, లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. ఓకేనా. నెక్స్ట్ వేరే ప్యాటర్న్ అండి. ఇది కూడా మొత్తం హెవీ కలంకారీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బోర్డరు, అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, అండ్ ఇది బ్లౌజ్ అండి. బోర్డర్ కలర్ కాంబినేషన్లోనే కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో కూడా 3 కలర్స్ ఉన్నాయి, 3 పీసెస్ ఉన్నాయి. 1 by 1 share చేస్తాను. అండ్ బ్యూటిఫుల్ రెండు వైపులా బోర్డర్లో వస్తుందండి ఎంబ్రాయిడరీ వర్క్. ఆఫీస్ వేర్కి, పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. కొంచెం అఫీషియల్గా కట్టుకునేదానికి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకునేదానికి మంచిగా ప్రిఫరబుల్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ సేమ్ డిజైన్లోనే మనకి ఆనియన్ షేడ్ అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ ఆనియన్ షేడ్, పళ్ళు పార్ట్ అండ్ అదే కలర్లో బ్లౌజ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ సేమ్ అందులోనే ఇది ఒకటి లైట్ కలరు, మంచి లైట్ పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్లో కూడా మంచి లైట్ షేడ్, పళ్ళు పార్ట్, పళ్ళు కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది ఇలాగా. పళ్ళు హెవీ వర్క్ అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వర్క్ అయితే వస్తుంది. సింగిల్ శారీ కూడా ఈ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ అండి వాషబుల్ కలెక్షను. ఇందులోనే కొద్దిగా ఉంది కలెక్షన్, అందుకని ఈ వీడియోలోనే క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఇవి ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. మనం ఆల్రెడీ ఫ్రెష్లో 1000 రూపాయలు ఈ వీడియో చేస్తున్నాము. ఆల్రెడీ ఫ్రెష్లో 999 మనమే అమ్మాము. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది. మిస్ప్రింట్ స్టాక్ ఇప్పుడు మనం పెట్టేది ఏంటంటే మిస్ప్రింట్ అనమాట. ఓన్లీ మిస్ప్రింట్ వస్తుంది, ఫ్రెష్ కాదు ఇది. ఫ్రెష్ కాదండి, మిస్ప్రింట్ వస్తుంది. నేను ప్రైస్ డిస్ప్లే చేస్తాను. ఈ వీడియోలో ఏదైనా సరే అండి సింగిల్ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ కలరు ఇందులోనే వైలెట్ కలర్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ఇలాగా, బ్లౌజ్ ప్లెయిన్ అండి శారీ ఇది. ఓకేనా? నెక్స్ట్ పింక్ అండి. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మిస్ప్రింట్లు వస్తాయండి వీటిల్లో మాత్రం. 650 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇదేనండి గ్రీన్ కలర్. ఇందులో కూడా గ్రీన్ కలర్ ఒకటి ఉంది. అండ్ ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది బ్రాసో స్టైల్ అండి. ఇందులోనే మనకు అన్ని కలిపి వచ్చినాయి. ఇది బ్రాసో స్టైల్ వస్తుంది అనమాట. బ్లూ కలరు పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. నెక్స్ట్ అండి ఇందులోనే మనకి మంచి జార్జెట్ పైన ఇది ఫైల్ ప్రింట్ అనమాట, ప్రింటెడ్ బార్డరు అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. ఇవన్నీ మనకి మిస్ప్రింట్లో వచ్చినాయి కలెక్షన్. మ్యాక్సిమం ఏముండదు మిస్ప్రింట్. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. గ్రీన్కి orange, light orange colour combination. Next ఇది పీచ్ కలర్ వస్తుంది. కింద లైట్ గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీన్. ప్రింట్ కానీ డిజైన్ కానీ క్లాత్ కానీ చాలా బాగుందండి. దగ్గరగా అయితే మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో కానీ చాలా బాగుంది. మొత్తం వీర్ బ్రాసో ఎలా వస్తుందో మనకి ఆ బ్రాసో ఫీల్ అనమాట. అంబికా బ్రాండ్లో వస్తుంది ఇది. హలో, పీచ్ కలర్ అండి. ఇది కూడా పింక్ షేడ్లో వస్తుంది. గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వస్తుంది. నెక్స్ట్ లైట్ కలర్ అండి. బోర్డర్ వచ్చేసరికి కొంచెం డార్క్ పీచ్ కలర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి. కలర్స్ మాత్రం డల్ కలర్సే కానీ మంచి క్లాస్గా ఉంటాయి కట్టుకోవడానికి, డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి. లిమిటెడ్ స్టాకే ఉంది. వీడియో నచ్చితే like, share, comment. Thank you so much.